ఇక ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, రిటైర్ ఉద్యోగులు వీళ్ళంతా కలిస్తే రెండు శాతం ఉండొచ్చు. ఇక మనమంతా ప్రజల సొమ్ము తిని బతకాల్సిందే. మరి మీరు ప్రకటించిన సమరం తొంభై ఎనిమిది ప్రజ శాతం ప్రజలు మీదనా అని ఉద్యోగ సంఘాలను నేను అడగదలుచుకున్నా. పదేళ్ల తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు ఏనాడు ఆ మొదటి తారీఖు జీతాలు తీసుకోలేదు. ఒక్కసారి గుండెల మీద చెయ్యి పెట్టుకొని ఆలోచన చేయండి. తొమ్మిదేళ్ల ఫైనాన్స్ సెక్రటరీగా పనిచేసిన రామకృష్ణారావు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మనం కడుతున్న అప్పు అసలు మిత్తి ఎంత అని అడిగితే రెండు వేల పద్నాలుగు నుంచి జూన్ నాటి జూన్ రెండు నాటికి నెలకు ఐదు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్లు, సంవత్సరానికి ఆరు వేల కోట్ల నుంచి ఆరు వేల ఐదు వందల కోట్లు కట్టమన్నారు. ఇక మరి ఇప్పుడు ఎంత కడుతున్నాం అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నాటికి ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు అసలు మిత్తి కట్టినట్లు రామకృష్ణారావు చెప్పారు. ఇది పరిస్థితి, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇది అని సీఎం రేవంత్ రెడ్డి ఆ నిన్న ఒక సమావేశంలో మాట్లాడడం జరిగింది. తర్వాత ఆనా పైసా అప్పు పుడతలే, ఇక నన్ను కోసిన ఎక్కువ ఆదాయం రాదు. తర్వాత ఇక కేసీఆర్ చేసిన అప్పులు పెట్టిన బాకీల వల్లే ఈ దుస్థితి వచ్చింది. ఇక ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఏం చేయాలన్నా చేయాలనో మీరే చెప్పండి. ఇక ఉద్యోగ సంఘాల నేతలకు ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక సర్కారు నడవాలంటే ప్రతి నెల ఇరవై రెండు వేల కోట్లు కావాలి. ఇక పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మించి రూపాయలు ఎక్కువ వస్తలేదు. ఇక ఉద్యోగ సంఘాలు ఇక తెలంగాణ వాళ్ళ వాళ్ళను బ్యాంకర్లు దొంగలను చూసినట్లు చూస్తున్నారు. ఇక ఉద్యోగ సంఘం సమరం నాలుగు వేల కోట్ల ఆ ప్రజలపైన. ఇక పేదల పెన్షన్లు ఆపేసి మనం ఆ బోన బోనసులు తీసుకుందామా? ఇక ఉద్యోగులు కోరికల కోసం దీక్షలు చేసే ఉన్న వ్యవస్థ కుప్ప కూలుతుంది. ఇక దయచేసి అర్థం చేసుకోండి, ప్రభుత్వానికి సహకరించండి. కేసీఆర్ పోతూ పోతూ రూపాయలు రూపాయి ఎనిమిది లక్షల కోట్లు అప్పు పెట్టిపోయిండు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ నుంచి తప్పించుకునేందుకు రిటైర్మెంట్ ఏజ్ ను మూడేళ్లు పెంచిపోయిండు. ఇక ఆ బెనిఫిట్స్ కూడా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు బాకీ పెట్టిండు. పాత అప్పుల వడ్డీకి కిస్తులకు ప్రతి నెల ఆ రూపాయలు ఏడు వేల కోట్ల పైదే ఖర్చు కడుతున్నట్లు వెల్లడి. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలు బాగాలేదని, అప్పు పుడతలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక గత సర్కార్ చేసిన అప్పులను పెట్టిన బాకీలకు ఇప్పుడు ఎవరు కూడా ఆన పైసా ఇవ్వట్లేదు, ఇస్తలేరు. తెలంగాణ రాష్ట్ర ప్రతి నిధులను బ్యాంకులు దొంగలను చూసినట్లు చూస్తున్నారన్నారు. ఇంకా ఢిల్లీకి పోతే ఎవరు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు, వీళ్ళు చే వీళ్ళు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతారన్నట్టు చూస్తున్నారు అని తెలిపారు. ఇక ప్రస్తుతం ప్రతి నెల పద్దెనిమిది వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఆదాయం వస్తుందని, ప్రభుత్వం నడవాలంటే ప్రతి నెల ఇరవై రెండు వేల కోట్లు కావాలి, అంటే ప్రతి నెల నాలుగు వేల కోట్లు అదనంగా ఆదాయం రావాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఎక్కడా చిన్న లోపం రావద్దు. ఇక మిస్ వరల్డ్ పోటీలకు ప్రతిష్టాత్మకంగా తీసుకురావాలి. అతిథులు ఉండే హోటల్ వద్ద భద్రతలు పెంచండి. ఇక పోటీల నిర్వహణపై రివ్యూలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వాలి.